కపాలేశ్వర ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై నగరంలో ఉన్న మైలాపూర్ ప్రాంతంలో ఉన్నది. ఈ ఆలయం 7వ శతాబ్దంలో ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఇక్కడ కొలువై ఉన్న శివుడిని కపాలీశ్వర్గా, పార్వతీదేవిని కర్పగంబల్ అనే పేరులతో పూజిస్తారు. ఈ ఆలయంకి కపాలేశ్వర్ అనే పేరు ఎలా వచ్చిందంటే, కపాల అంటే తల అని, ఈశ్వర అంటే శివుడని, ఈ రెండు పదాల నుండి ఈ ఆలయంకి పేరు వచ్చింది. పురాణాల ప్రకారం కైలాస పర్వతం పైన బ్రహ్మ మరియు శివుడు దేవతలతో సమావేశం జరుగుతున్నప్పుడు బ్రహ్మదేవుడు శివునికి తగిన గౌరవం చూపించలేదు. దీని కారణంగా శివుడు బ్రహ్మ యొక్క 5 తలల్లో ఒక తలని నరికేశాడు. తర్వాత బ్రహ్మ మైలాపూర్ ప్రదేశానికి వచ్చి శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు చేశాడు. ఇప్పుడు మనం ఆలయంలో చూస్తున్న లింగం బ్రహ్మ ప్రతిష్ఠించిన లింగం. ప్రాంతీయ పురాణం ప్రకారం శివుని భార్య పార్వతీదేవి ఒక శాపం కారణంగా నెమలికోడిగా మారింది. తన అసలు రూపాన్ని తిరిగి పొందడానికి ఇక్కడికి వచ్చి తపస్సు చేసింది. అదేవిధంగా మురుగన్, తమిళంలో సుబ్రహ్మణ్య స్వామిని మురుగన్ అంటారు. ఇక్కడికి వచ్చి మురుగన్ స్వామి ఇక్కడికి వచ్చి పార్వతీదేవి నుండి ఒక రాక్షసుడిని నాశనం చేయడానికి ఈటి తీసుకున్నాడు. ఈ దేవాలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. శుక్రుడు ఇక్కడ శివుడిని పూజించి తను కోల్పోయిన కన్నును తిరిగి పొందాడు. ఒక నాయనార్ సాధువైన వాయిలర్ ఇక్కడ మోక్షాన్ని పొందాడు. బ్రహ్మోత్సవాలలో భాగంగా తమిళ మాసం పంగునిలో జరుపుకునే అరుపతి మువర్ అనే పండగ ఆలయంలో అత్యంత ప్రముఖమైన పండగ. ఈ ఆలయంలో అనేక మందిరాలు ఉన్నాయి. వాటిలో కపాలేశ్వర్ మరియు కర్పగంబల్ అత్యంత ప్రముఖమైనవి. తూర్పు వైపున శనీశ్వర స్వామి మందిరం ఉంటుంది. ఈ దేవాలయంకి రెండు గోపురాలు ఉన్నాయి. ఒకటి తూర్పున, రెండవది పడమర వైపున. పడమర వైపున చాలా విశాలమైన కోనేరు ఉంటుంది.
ఇలాంటి చరిత్ర కలిగిన మరెన్నో దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.